ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దామోదర ద్వాదశి ఎప్పుడు వచ్చింది, దామోదర ద్వాదశి ప్రాముఖ్యత, పూజా విధానం గురించి తెలుసుకుందాము. దామోదర ద్వాదశి అనేది శ్రీకృష్ణుడి అవతారాల్లో ఒకరైన శ్రీ దామోదరునికి ఆమోదించబడిన పండుగ. ఇది శ్రావణ మాసంలోని శ్రావణ పుత్రదా ఏకాదశి మరుసటి రోజు శుక్లపక్ష ద్వాదశి నాడు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు ఆరవ తేదీ బుధవారం నాడు వచ్చింది. దామోదర అనే పదానికి తాడుతో కట్టబడిన కడుపు అనే అర్థం. పురాణాల ప్రకారము శ్రీకృష్ణుడు పసివాడిగా ఉన్నప్పుడు యశోదాదేవి అతడి రుబ్బురాయి తాడుతో కట్టేసింది. ఆమె పనుల్లో బిజీగా ఉన్నప్పుడు, ఆమె కనులు ఆయనపై లేనప్పుడు, ఆయన దూరంగా వెళ్లకుండా ఉండడానికి ఆమె అలా చేసింది. అయితే శ్రీకృష్ణుడు తాడుతో పాకుతూ ఆ రాయిని తనతో పాటు లాగాడు. తోటలోని ఒకే కాండం ఉన్న జంట చెట్ల మధ్యకు వెళ్ళి ఆ రాయిని లాగాడు. ఆ జంట చెట్లు నిజానికి ఇద్దరు గంధర్వులు. వారికి అక్కడే చెట్టుగా ఉండిపోయే శాపం వచ్చింది. శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళినప్పుడు వారు విడిపోయారు. ఆ శాపం తొలగిపోయింది. వారు మళ్ళీ గంధర్వులుగా మారారు. ఈ ప్రక్రియలో తాడు తెగిపోయి ఒక భాగం శ్రీకృష్ణుడి కడుపులోనే ఉండిపోయింది. అందుకే ఆయనను దామోదరుడు అని పిలుస్తారు. భగవాన్ శ్రీకృష్ణుడు సమస్త విశ్వాన్ని తన కడుపులో ఆవరించాడని కూడా దీన్ని సూచిస్తుంది. దామోదర ద్వాదశి రోజున ఉపవాసం ఉండి సాలగ్రామ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం వలన మోక్షం లభిస్తుందని శాస్త్రవచనము. ఈ రోజున భక్తులు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడము మరియు దైవానుగ్రహాన్ని పొందడం ద్వారా ఉన్నతి పొందాలనే లక్ష్యంతో ఈ ఆచారాలను పాటిస్తారు. శ్రావణ మాసము శుక్లపక్ష ఏకాదశి రోజున ఉపవాసం ఉండి మరుసటి రోజు దామోదర ద్వాదశి రోజున సాలగ్రామ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. సాలగ్రామ పూజ చేయడం వల్ల సాక్షాత్ శ్రీమన్నారాయణ ఆరాధించిన ఫలితం లభిస్తుంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వల్ల ఎన్నో పుణ్య ఫలాలు లభిస్తాయి. సాలగ్రామాన్ని అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు నయమవుతాయని నమ్ముతారు. దామోదర ద్వాదశిని ఆచరించడం వలన భక్తులు ఆధ్యాత్మిక స్వచ్ఛతను పొందుతారని మరియు విష్ణువు యొక్క ఆశీర్వాదం పొందుతారని నమ్ముతారు. పూజా విధానం గురించి తెలుసుకుందాము. శ్రావణ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. మరుసటి రోజు అంటే దామోదర ద్వాదశి రోజున సాలగ్రామ రూపంలో శ్రీ మహావిష్ణువును పూజించాలి. పూజ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం మంచిది. అభిషేకానికి ఉపయోగించిన తీర్థాన్ని సేవిస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.